మాజీ ఎమ్మెల్యే putta madhu హత్యకు కుట్ర, తన ద్వారానే హత్య చేయించాలని కుట్ర పన్నారంటున్న నారాయణ రెడ్డి. నారాయణ రెడ్డి వ్యాఖ్యలతో మంథనిలో కలకలం. putta madhuని ఏదోటి చేయాలని sridhar babu, శ్రీనుబాబులు పురికొల్పారన్న నారాయణ రెడ్డి. స్కూల్ వ్యాన్లో 40 మంది కార్లు, బైకులతో దాడికి బయలుదేరామన్న నారాయణ రెడ్డి. ఆవేశంలో హత్య చేయబోయి ఒక్క క్షణం కుటుంబం గురించి ఆలోచించి వెనక్కి తగ్గామని వ్యాఖ్యలు. మంథనిలో మళ్లీ తెరపైకి నియంత చీకటి పాలన రోజులు. అక్రమ కేసులు అణిచివేతలే కాక హత్యా రాజకీయాలకు కుట్ర జరిగిందా అని అనుమానాలు. నారాయణ రెడ్డి వ్యాఖ్యల్లో నిజమెంత?
ఒకప్పుడు putta madhu నీకు కంట్లో నలుసులాగా ఉన్నప్పుడు మేము నన్ను గుర్తుపెట్టుకోండి sridhar babu గారు, మన ఇద్దరం కారులో వస్తుంటే మంథని గుట్ట ఎక్కేటప్పుడు ఒకసారి నిన్ను ఆయన అడ్డగోలుగా విమర్శిస్తే వీడిని ఏదైనా ఒకటి చేయాలయ్యా, నీతోటే అవుతుంది, నువ్వు ఏదైనా చేయి నారాయణ రెడ్డి నేను చూసుకుంటా అని చెప్పి మీరు చెప్పడం జరిగింది. అదేవిధంగా మీ తమ్ముడు శ్రీనుబాబు, నారాయణ రెడ్డి నువ్వైతేనే హీరో, నువ్వే ఈ ప్రాంతానికి ఇది, అన్నయ్య తర్వాత నువ్వే ఉన్నావు, ఏదన్నా ఒకటి వాడిని చేసేవా, నేను ఎంతకైనా చూసుకుంటా అని చెప్పి మాట్లాడితే, putta madhu కనుగునూరు పోతున్న సమయంలో ఆ విషయాన్ని నాకు శ్రీనుబాబు ఇన్ఫర్మేషన్, putta madhu కనుకునూరు పోతాను వాడు, వాడిని చూసుకోమని చెప్పి అంటే, నేను మీ మైకంలో ఉండి మీ మెప్పుల కోసమని నేనే కాదు యావత్ కాన్స్టిట్యున్సీ తయారు చేసిండ్రు ఉండి, అప్పుడు సువిద్య స్కూల్ యజమాని శ్రీశైలం గారి దగ్గర స్కూల్ వ్యాన్ తీసుకొని అందులో ఒక 40 మందిని ఎక్కించుకొని 20 మోటార్ సైకిల్ తీసుకొని 3-4 కార్లల్లా దాడి చేయడానికి పోతుంటివి. ఎవరిని? putta madhu. పోతుల వాయి దగ్గరికి పోయేసరికి స్పీడ్ బ్రేకర్ దగ్గర కారు కారు గుద్దుకొని యాక్సిడెంట్ అయ్యి రేడియేటర్ పలిగిపోయింది. దాని ద్వారా నాకు అప్పుడు ఆ మైకం నుంచి తేరుకొని జ్ఞానోపదేశం అయింది. అరే మేము ఏం ఇంతమంది పోయి అక్కడ దాడి చేస్తే పొరపాటున putta madhu చనిపోతే మరి మేము జైలు పోతాం అని అప్పుడు నేను గుర్తెరిగి శ్రీనుబాబు ఫోన్ చేసిన, శ్రీనుబాబు గారు ఇలా యాక్సిడెంట్ అయింది కనుక పోలేకపోతున్నాం, ఇంతమంది వచ్చినామని చెప్తే, అరే ఏమైతుంది ఆ కారు పక్క పెట్టి పోండి అంటే మళ్ళీ కాలేదని చెప్పి నేను తప్పించుకోవడం జరిగింది. ఎందుకు అంటే అది ఆయన స్వయంగా చెప్పిండు. చెప్తే మేము ఆ రోజు బయటకు వచ్చినాం. వాళ్ళ ఉద్దేశం ఏంది, అప్పుడు నాకు జ్ఞానోపదేశం అయింది, ఒకవేళ మేము దాడి చేసి putta madhu చనిపోతే మేమంతా జైలు పోతాం అంటే నా ఇది ఇక్కడ ఎవరైతే ప్రశ్నించేటోళ్ళు ఉన్నారో, ఎవరైతే ధైర్యవంతులు ఉన్నారో, ఎవరైతే కొంచెం తెలివికలు ఉన్నారో వాళ్ళను మట్టు పెట్టాలి, వన్ షాట్ టూ బర్డ్స్ చేద్దామనే ఆలోచనతో sridhar babu గారు శ్రీనుబాబు గారి కుట్ర పడింది. అది నేను గమనించి వెనక్కి రావడం జరిగింది. ఇటువంటి నేపథ్యం ఉన్న మీరు చూడడానికి మాత్రం చాలా మంచివాళ్ళు, బ్రాహ్మడు, సౌమ్యుడు, అసలు ఈయనకి ఏం తెలియదు.